ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వరంగల్కి నియరెస్ట్ ఏ ఊరండి ఇది?
Konapuram, Narsampet constitution.
Konapuram, Narsampet constitution Ramareddy గారి దగ్గరకు వచ్చామన్నమాట. అయితే రెండు వేల పదకొండు నుంచి వాళ్లకు బిజినెస్గా కొంత డల్ అవ్వడము, దాని తర్వాత బిజినెస్లో కొంత డిస్టర్బ్ అవ్వడం అనేది ఇక్కడ మనం గమనించడం జరిగింది. వాళ్ళ ఆ పాయింట్స్ చెప్పారనమాట మనకు. అయితే తెలిసి తెలియని వాళ్ళు, లేదంటే శాస్త్రాన్ని పూర్తిగా అవగాహన తీసుకోలేని వారు, ప్రాక్టికల్గా గురువు నుంచి నేర్చుకోని వాళ్ళు, కేవలం పుస్తకాలలో కొన్ని ఏవైతే చిన్న చిన్న టిప్స్ చెప్తారో అలాంటి టిప్స్ మాత్రమే చదివి రెమెడీస్ చెప్పేవాళ్ళు ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం క్రియేట్ చేశారు. ఏంటంటే చాలామంది కూడా విని ఉంటారు, సార్ తూర్పు ద్వారం చాలా అద్భుతమైనది, ఈశాన్య ద్వారం ఇంకా అద్భుతమైనది అని చాలామంది కూడా ఏం చేస్తారంటే సరైన అవగాహన లేకుండా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొన్ని బిల్డింగ్స్ దెబ్బతింటాయి, వాస్తుపరంగా కూడా దెబ్బతింటుంది. అయితే ఈరోజు మనం రామరెడ్డి గారిని దానికి సంబంధించి అసలు ఎలా ఉంది, ఏంటి, అసలు ఏం జరిగింది, మేమేం చెప్పాము, నేను ఫస్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తరువాత మనం ఆయన యొక్క వాయిస్ అనేది తీసుకుందాం. అయితే ఇక్కడ కండిషన్ చూడండి. యాక్చువల్గా ఇది ఒక ఉత్తరం ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణం. సో ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఏం జరిగింది, ఈ ఫస్ట్ నేను డిస్కషన్ చేసిన తర్వాత ఒక్కసారి జస్ట్ అట్లా అవుటర్ లుక్ మీకు చూపిస్తాను. అయితే ఉత్తరం ఫేసింగ్కి సంబంధించి ప్రధాన ద్వారం ఉన్నప్పుడు పడమరలో రోడ్ ఉండేది. అంటే ఇది మెయిన్ డోర్, పడమరలో రోడ్ ఉండేది. అయితే main door main main door నుంచి మెయిన్ గేట్కి ఎట్లా వచ్చేవాళ్ళంటే, హై మనకు రోడ్ ఏదైతే పడమరలో ఉంటుందో పడమర గేట్ తీసుకొని లోపలికి వచ్చి కుడివైపుగా లోపలికి వెళ్ళేవాళ్ళు. దీనిని మనం పూర్ణబాహు ప్రవేశం అని మాట్లాడతాం. దీనివల్ల చాలా మంచి అభివృద్ధి అనేది హండ్రెడ్ పర్సెంట్ చూడవచ్చు, మీరందరూ గమనించవచ్చు కూడా. అయితే ఎన్నో శాస్త్రాల్లో మనకు దీనికి సంబంధించిన వివరణ కూడా ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ ఇల్లు కట్టారు, అక్కడి నుంచి చాలా బాగుంది. అయితే మధ్యలో తూర్పు వైపు స్థలం కొనొచ్చు అని, ఉత్తరం వైపు స్థలం కొనొచ్చు అని చాలా వరకు మాట్లాడారు. అయితే రామరెడ్డి గారు జనరల్గా ఆ స్థలాలు కొన్నారు, ఎవరో వాళ్ళు అమ్ముతున్నారంటే కొనేశారు, ఓకే. అయితే ఎప్పుడైనా రా అనే అక్షరానికి మనం ఏం చెప్తామంటే ఉత్తరంలో ఇల్లు ఉండాలి, అయితే ఉత్తరం ఇల్లు అంటే ఉత్తరంలో ఎక్కువ ఖాళీ లేకుండా ఉత్తరం వైపుకి ఇల్లు జరిపి కట్టి దక్షిణం ఫేసింగ్ ఉండాలి అనేది కాన్సెప్ట్. అయితే దానిని సరైన విధంగా ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అట్లీస్ట్ ఆయన పేరుకి రామ్ రెడ్డి అనే పేరుకి పడమర బాగుంది కాబట్టి పడమర నుంచి ఎంటర్ అయ్యి కుడివైపు లోపల రావడం ఈయనకు మంచి రిజల్ట్ ఇచ్చింది. రైట్. ఎప్పుడైతే ఈ ఉత్తర స్థలం కొన్నారో, దాని తర్వాత తూర్పు స్థలం కొన్నారో, కొన్న తర్వాత ఈశాన్యం వైపు ఒక రోడ్ వచ్చింది. ఆ రోడ్ పెట్టడము, తూర్పు వైపు ఒక చిన్న రోడ్ వచ్చింది, ఆ రోడ్కు గేట్ పెట్టడము. అయితే మనం ఎన్నో వీడియోస్లో చెప్పుకున్నాం, మనకు పడమర రోడ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే ఒక ద్వారాలకు సంబంధించిన నియమం ఏంటంటే పడమర, దానితో పాటుగా తూర్పు, ఉత్తరాలు ఈ మూడు కలిపి ఎప్పుడూ పెట్టకూడదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మైనస్ పాయింట్ తీసుకెళ్తుంది అని ఎన్నో వీడియోస్లో మనం చెప్పాము. ఎవరైనా వీడియో చూడకపోతే పూర్ణబాహు ప్రవేశం, హీనబాహు ప్రవేశం అనే వీడియోస్ ఉంటాయి, మీరు గమనించవచ్చు. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ తూర్పు ద్వారం తీ తీయడము అంటే ఓన్లీ ఫస్ట్ ఒక్క గేట్ ఉండేది, తర్వాత ఎప్పుడైతే ఈ తూర్పు ద్వారం తీయడము, దాని తర్వాత ఉత్తర ఈశాన్య ద్వారం తీయడము, తీసిన తర్వాత నుంచి బిజినెస్లో కానీ, ఇంటి లోపల కానీ, హెల్త్ వైజ్ కానీ, ట్యాబ్లెట్లు వేసుకునే యోగం కానీ, రిలేషన్స్లో కానీ, ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఇవన్నీ మెల్లిమెల్లిగా డిస్టర్బెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో దయచేసి తెలిసి తెలియని కొంతమంది వాస్తు వాళ్ళ మాటలు మీరు నమ్మి ఖచ్చితంగా తూర్పు కొనాలి, తూర్పు వైపే డోర్ ఉండాలి, ఉత్తరం వైపు ఉండాలి, ఏ ఫేసింగ్ ఉంటే ఆ ఫేసింగ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు డోర్ అనేది పెట్టొచ్చు, గేట్ పెట్టొచ్చు. కానీ ఎటువైపు పెట్టాలి ఏంటి ఇవన్నీ కూడా గమనించిన తర్వాతనే మనం పెట్టాలి. నెక్స్ట్ అయితే సార్ గేటుకి మరి ఇంత ప్రభావం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. గేట్ పెట్టిన తర్వాత టైం టేకెన్ ప్రాసెస్, ఏదైనా కూడా అబ్జర్వేషన్లో టైం టేకెన్ ప్రాసెస్. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఈ విధంగా అబ్జర్వేషన్ చేస్తూ వెళ్ళాలి. మరి మీ మనం ఈ ఇంటికి ఏం రికమెండ్ చేశామంటే పూర్వం ఎలా ఉండేదో అదే విధంగా ఇక్కడ కట్టమని చెప్పాం. అయితే ఈ ఈశాన్య ద్వారం తీసిన తర్వాత అసలు step by step step by step ఎలా డౌన్ఫాల్ అయింది, ఏం జరిగింది, మనం ఒక్కసారి రామరెడ్డి గారిని అడుగుదాం. ఆయన మనకు దానికి సంబంధించిన క్లారిఫికేషన్ ఒకసారి ఇస్తారు. సో నమస్కారం రామరెడ్డి గారు.
నమస్తే అండి.
అయితే ఇక్కడ మనకు ఇప్పుడు డోర్స్ తీసిన తర్వాత మీరు ప్లస్ అవుతారనే ఉద్దేశమే కదా అందరు ఎవరైనా చెప్పింది.
అవును
ఎవరైనా కూడా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే కొంచెం ప్లస్ అవ్వడానికి ఆలోచన చేస్తారు.
అవును.
మరి తీసిన తర్వాత ఎలాంటి డిఫరెన్సెస్ కనిపించాయి? ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది తీసి, పదిహేను సంవత్సరాలు నియరెస్ట్ వచ్చేసింది, పద్నాలుగు పదిహేను వచ్చేసింది. ఈ పదిహేను సంవత్సరాల్లో step by step step by step ఏ విధంగా డౌన్ఫాల్ అయింది?
ఇక డోర్ పెట్టినప్పటి నుంచి మనకు రిజల్ట్ ఇదివరకు ఉన్న దానికంటే మైనస్లో వ్యాపారంలో కానీ ఇక వ్యవహార పరంగా కానీ
అంటే నేను చెప్పిన బంధుమిత్రులలో కానీ స్నేహితులలో కానీ ట్యాబ్లెట్స్ వేసుకునే యోగంలో కానీ కొన్ని డిస్టర్బెన్సెస్ కానీ అయిపోయింది.
తెలియకుండా దానంతట అదే మైనస్ పాయింట్ మాకు రిజల్ట్ మీద అవపడుతుంది. ఆ సందర్భంలో ఇప్పుడు
సరే, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత అసలు ఇక్కడ మీరు ఎప్పుడు కట్టారు ఏంటి హిస్టరీ అంతా తెలుసుకున్న తర్వాత మీకు నేను దీనివల్ల జరిగింది అని మీకు చెప్పిన తర్వాత అది ఈ టైంలో పెట్టారా అని కూడా అడిగాను. అదే టైం పెట్టిన తర్వాతనే మైనస్ అయిందని చెప్పారు. చాలామంది వాస్తవాలు ఎట్లా అంటే జస్ట్ రావడము, ఈ డోర్ పగలగొట్టేసే, ఈ ఇది పీకేసే, ఈ గోడ ఇక్కడ ఉండొద్దు, ఈ డోర్ పీకేసే, ఇట్లా కాకుండా హిస్టరీలో అసలు ఏం ఎట్లా ఉండేది, ఎలాంటి మోడిఫికేషన్ జరిగింది, సింపుల్ రెమెడీస్తో ఏం చేయొచ్చు. మీకు ఇప్పుడు చెప్పిన చిన్న పెద్దయా?
చిన్న చిన్న రెమెడీస్ అవి
చిన్నవి. ఆ చిన్న దాంతోనే మనకు రిజల్ట్ వస్తుందని ఒక భరోసా ఉందా మీకు లేదా?
ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది,
ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అర్థమైనా మీకు?
అర్థమైనవి.
క్లియరా? సో ఇక్కడ కండిషన్స్, దాని తర్వాత ఇక్కడ ఎలా ఉంది మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది కదా. సో ఇప్పుడు ఒక్కసారి మీకు రియల్ టైంలో నేను చూపిస్తాను. అయితే మా హరివాస్తు గురించి మీకు ఎవరు చెప్పారు? మీరు చూస్తుండేనా జనరల్గా?
జనరల్గా యూట్యూబ్లో అది వరకు నాలెడ్జ్ ఉండే, బుక్ నాలెడ్జ్.
ఓకే
అందులో యూట్యూబ్లో మీది చూడడం జరిగింది.
ఓకే
దాని ఐడియాతో కూడా ఇక నేను సరే కొన్ని రిజల్ట్ పాయింట్స్ చెప్పడం జరుగుతుంది మీరు, దానివల్ల నాకు ఆలోచన వచ్చి మిమ్మల్ని కన్సల్టింగ్ కావాలని.
సంప్రదించారు. ఓకే, సో మేము చెప్పిన దానికైతే సాటిస్ఫైడ్.
ఓకే.
రైట్, ఓకే, పాస్ చేద్దాం. మనకు ఇది పడమర రోడ్ అండి. ఇది ఈ రోడ్ నుంచి ఎంటర్ అయ్యి ఇక్కడ చూడండి, ఎంటర్ అయ్యి ఇట్లా లోపలికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇది ఆల్వేస్ రైట్ అనే కండిషన్. ఈ విధంగా లోపలికి వెళ్ళేవాళ్ళు. సో ఖచ్చితంగా మనకు ఉత్తరం సింహద్వారం ఉన్నప్పుడు ఖచ్చితంగా డోర్ ఉండాలి. అట్లీస్ట్ ఆ విండో పెట్టిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. సో ఇక్కడ చూస్తే మనకు తూర్పు వైపు ఇక్కడ గమనించండి, ఇక్కడ చూస్తే ఇక్కడ గేట్ పెట్టారు చూడండి. ఇక్కడ ఇది ఉత్తరానికి సంబంధించిన గేట్, ఇదంతా గోడ అనమాట, ఉత్తరానికి సంబంధించింది. ఇదంతా ఉత్తరానికి సంబంధించి. ఇక్కడ చూడండి, ఇది పడమర. ఇక్కడ నుంచి అంటే ఈ నడక ఇట్లా వచ్చి రైట్ వచ్చే వాళ్ళు ఇప్పుడు ఇట్లా వెళ్ళి కుడివైపుకి ఇటు వెళ్ళిపోతున్నారు. సో ఇది ఆగ్నేయ ద్వారము అంటారు దీన్ని, గుర్తుపెట్టేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే, సో ఈ విధంగా చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఎవరు చేయకండి. ఖచ్చితంగా తూర్పు వైపే కొనాలి, ఉత్తరం వైపే కొనాలి అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. ఏ ఫేసింగ్ అయినా మీరు ఎటు పక్కకైనా కొనుక్కోవచ్చు. కలుపుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించి మాత్రమే మీరు కలుపుకోవాలి. ఓకే, thank you అండి.